Hello friends, welcome to More Tehan channel. నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో cauliflower సెమీ గ్రేవీ curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా cauliflower curry చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: పెద్ద cauliflower, 2 టొమాటోస్, 2 ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, ఎండు కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా cauliflower తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఈ ముక్కలన్నీ నీళ్ళల్లో వేసేసి బాగా కడిగేసుకోవాలండి. తర్వాత ఆ నీరు మొత్తం వంపేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద గిన్నె తీసుకొని అందులో నీళ్ళు వేసి కొద్దిగా వేడి చేసుకోవాలి. కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూను రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బుడగలు వస్తూ ఉన్నాయి కదా, అంటే నీళ్ళు బాగా వేడెక్కిన తర్వాత ఇందాక మనం కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి cauliflower ఉంది కదా, ఆ ముక్కలు అన్నింటినీ అందులో వేసేసుకోవాలి. ఎందుకు అంటే cauliflowerలో చిన్న చిన్న పురుగులు ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైతే వేడి నీళ్ళల్లో మనం వేస్తామో అప్పుడు అందులో ఉన్న ఏమైనా పురుగులు ఉంటే అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ముక్కలన్నీ వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాని మీద మూత పెట్టి పెట్టేసుకోవాలి. ఎందుకంటే నీళ్ళు వేడిగా ఉన్నాయి కదా, కొద్దిగా ఆ సెగ మీదనే దాంట్లో ఉన్న పురుగులు ఏవైతే ఉంటాయో అవన్నీ బయటకు వస్తాయి. అండ్ cauliflower కూడా బాగా హీట్ అయిపోతుంది. తర్వాత మనం చల్లారిన తర్వాత నీళ్ళు మొత్తం వంపేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 4 నుంచి 5 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి cauliflower ఉంది కదా, అవి కొద్ది కొద్దిగా వేసి వేపుకోవాలి. అన్ని cauliflower ముక్కలు ఒకేసారి వేయకూడదండి, అలా వేస్తే మనకు సరిగ్గా వేగవన్నమాట. కాబట్టి ఏంటంటే కొద్ది కొద్దిగానే వేసుకుంటూ వేపుకుంటూ ఉండాలి. ఇలా కలియబెడుతూ వేపుకుంటూ ఉండాలన్నమాట. ఈ curryకి cauliflower ముక్కలు బాగా ఎర్రగా వేగాలి, లేదు అంటే పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట curry. సో చూసారు కదా, ఈ విధంగా బ్రౌన్గా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఆ విధంగానే మిగతా ముక్కలన్నీ కూడా వేసి పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనకి cauliflower ముక్కలు అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఆనియన్స్ తీసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత టొమాటోస్ కూడా నిలువుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత కొత్తిమీర కూడా చిన్న చిన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక cauliflower ముక్కలు వేపి పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్లో మనం చిన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి.
తర్వాత ఉల్లిపాయలను కొద్దిగా కలియబెట్టి అందులో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మనం ఆనియన్స్లో ఉప్పు వేసుకున్నట్లయితే కొంచెం త్వరగా వేగుతాయన్నమాట. అందుకే మనం ఆనియన్స్లో ఎప్పుడు కూడా వేపేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెంసేపు కలియబెట్టుకుంటే చూడండి ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిపోయినాయి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత మనం అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగ్గా వేగకపోతే మనకు తినేటప్పుడు పచ్చి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు curry అనేది మనకు టేస్ట్గా కూడా ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగే వరకు వేపుకుంటూ ఉండాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే టొమాటోస్ వేసిన తర్వాత ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు. ఆనియన్స్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అప్పుడే మనకి బాగా స్మెల్ రాకోకుండా వేగుతుందన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసనపై బాగా వేగిపోయిందండి. ఇప్పుడు అందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కలు కూడా వేసేసేయాలి. టొమాటో ముక్కలు ఇప్పుడు ఏంటంటే మనకు హైబ్రిడ్ టొమాటోస్ వస్తుండడం వల్ల అవి సరిగ్గా మెత్తగా అవ్వవన్నమాట. కాబట్టి ఏంటంటే మనం మెత్తగా అయ్యే వరకు బాగా ఓపికగా వేపుకుంటూ ఉండాలి, లేదంటే అవి తొక్క తొక్కగానే ఉంటాయి. సో టొమాటోస్ అయితే మొత్తం వేసేసాము. ఇప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇందులో కూడా కొంచెం ఉప్పు వేసుకున్నట్లయితే మనకు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట టొమాటోస్. అందుకే కొద్దిగా ఉప్పు వేయడం జరిగింది. సో ఈ విధంగా కొద్దిసేపు బాగా వేపుకోవాలి. కొద్దిసేపు వేపిన తర్వాత దాని మీద మూత పెట్టేసేయాలన్నమాట. ఎప్పుడైతే మనం టొమాటోస్కి వేగేటప్పుడు పైన మూత పెడతామో లోపల కొంచెం త్వరగా వేడి ఎక్కి త్వరగా మగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. అందుకే మనం ఎప్పుడైనా టొమాటోస్ వేపేటప్పుడు ఖచ్చితంగా పైన మూత పెట్టుకొని వేపుకోవాలన్నమాట. సో ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి టొమాటోస్ ఎంత బాగా మగ్గిపోయాయి కదా. సో ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు వేపుకోవాలన్నమాట. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 2 నుంచి 3 స్పూన్ల ధనియాల పొడి వేసుకొని మళ్ళీ కలియబెట్టాలి. ఈ మసాలాలు కూడా మనకి పచ్చివాసన అనేది బాగా పోవాలి. కాబట్టి మనం నీళ్ళు పోయకముందే ఈ గ్రేవీ మసాలాలోనే మనం ఇవన్నీ వేసుకున్నట్లయితే మనకు బాగా పచ్చివాసన పోయేదానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడైతే బాగా వేగిపోయి పచ్చివాసన పోయాయి. ఇప్పుడు ఇందులో ఇందాక వేపి పెట్టుకున్నాం కదా cauliflower ముక్కలు, అవన్నీ కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. సో వేసుకున్న తర్వాత బాగా కలియబెట్టాలి. ఇలా కలబెడుతూ ఉంటే మొత్తం మసాలా ఉంది కదా అదంతా అన్ని ముక్కలకి పట్టాలన్నమాట. ఆ విధంగా బాగా కలియబెట్టుకుంటూ ఉండాలి. మసాలా అన్ని ముక్కలకి బాగా పట్టేసిన తర్వాత 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పొడి ఇంట్లోనే తయారు చేసి పెట్టుకునిందండి. కావాలంటే మీరు కూడా తయారు చేసుకోవచ్చు, లేదంటే షాప్లో కూడా మనకు అవైలబిలిటీ ఉంటుంది. ఎండు కొబ్బరి పొడి వేసుకున్నట్లయితే మనకు ఈ cauliflower curry కొద్దిగా టేస్ట్ అనేది బాగా ఉంటుందన్నమాట. అందుకోసమే ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాము. దాంతోపాటుగా చిటికెడు గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అన్ని మసాలాలు బాగా పట్టే వరకు కలిపెట్టుకుంటూ ఉండాలి.
సో ఇప్పుడైతే మొత్తం అన్ని మసాలాలు బాగా పట్టేసాయన్నమాట. ఇప్పుడు మీరు పులుసులాగా కావాలి అనుకుంటే కొద్ది ఎక్కువగా నీళ్ళు వేసుకోండి, లేదంటే సెమీ గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కొద్దిగా నీళ్ళు పోసేసుకోవాలి. లేదు మనకి ఇలాగే డ్రైగానే కావాలనుకుంటే జస్ట్ ఒక చిన్న గ్లాసు వాటర్ వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు నేను సెమీ గ్రేవీగా తయారు చేస్తున్నాను కాబట్టి అందులో ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటున్నాను. నీళ్ళు కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలియబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా మనం సమానంగా కలియబెట్టేసుకున్న తర్వాత దాని మీద కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలన్నమాట. మనం ఇందాక cauliflower అన్నీ అయితే వేపాము, కాకపోతే ఇంకా బాగా మగ్గితే టేస్టీగా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. మూత తీసి చూస్తే చూసారు కదా, నీళ్ళన్నీ చాలా వరకు ఇంకిపోయాయి, సెమీ గ్రేవీలాగా తయారైంది. ఇప్పుడు అందులో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఉంది కూడా, అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కర్రీలో కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి ఏ కర్రీలో అయినా మనం ఫైనల్ టచ్ కింద కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. సో కొత్తిమీర కూడా వేసేసి బాగా కలియబెట్టేసుకున్నాం. ఈ curry వచ్చేసి మనకి రైస్లోకి బాగుంటుంది, ఎందుకంటే సెమీ గ్రేవీ కాబట్టి.
అండ్ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు కొత్తిమీర కూడా వేసాక మళ్ళీ కొంచెం సేపు మూత మూసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే కొత్తిమీర కూడా మరీ పచ్చిగా లేకుండా కొద్దిగా దానికి ఆ మసాలా కొంచెం పట్టి కొంచెం టేస్టీగా మారుతుందన్నమాట. సో ఇప్పుడు మనం మూత తీసి చూసేస్తే మొత్తం కొత్తిమీర కూడా అందులో కలిసిపోయి బాగా curry రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయినటువంటి cauliflower curry రెడీ అయిపోయిందండి. చూడండి, వాటర్ లేకుండా సెమీ గ్రేవీ టైప్లో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.